RTV9 Telugu news కి స్వాగతం. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గద్దెనెక్కారని బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ మున్సిపల్ ప్రధాన కార్యదర్శి విష్ణుచారి, మేడ్చల్ మండల బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సుదర్శన్ విమర్శించారు. నేడు గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని మేడ్చల్ పట్టణంలోని ఆయన విగ్రహానికి 6 గ్యారెంటీలు అమలు చేయాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాధ్యం కాని హామీలను ఇచ్చే ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు మళ్లీ ఆత్మహత్యల దిశగా వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. తెలంగాణ ప్రజలు అడుగడుగునా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మంత్రులను, ఎమ్మెల్యేలను నిలదీయాలని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు అండగా ఉంటుందని చెప్పారు. 6 గ్యారంటీలు అమలు చేయకపోతే రానున్న రోజుల్లో ఎమ్మెల్యేలను, మంత్రులను రోడ్లపై తిరగనీయమని నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ కోఆప్షన్ సభ్యులు అకిటి నవీన్ రెడ్డి, మహమ్మద్ అలీ, మండల ఉపాధ్యక్షుడు రఘుపతి రెడ్డి, మాజీ కౌన్సిలర్ తుడుం గణేష్, శ్రీనాథ్, నడికొప్పు నాగరాజు, మండల రవి, రాజ్ కుమార్, సీనియర్ నాయకులు మల్లికార్జున స్వామి, మహేష్ యాదవ్, విక్రమ్ రెడ్డి, రఘు, అరవింద్లతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మేడ్చల్ మండలం మరియు మేడ్చల్ మున్సిపాలిటీ టీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే సబ్జెక్టు గత సంవత్సరం క్రితం 420 హామీలతోటి, అబద్ధపు హామీలతోటి మేము గడ్డు నెక్తే చాలు, అధికారంలోకి వస్తే చాలు అన్న లక్ష్యంతో అధికారంలోకి వచ్చి సాధ్యం కాని హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేసి నట్టేట ముంచి అధికారంలోకి వచ్చి అటువంటి పథకాలను అమలు చేయకుండా పబ్బం గడుపుతూ ప్రజల దృష్టి మళ్లించుకుంటూ హైడ్రా అని చెప్పేసి ఒకటి ఏదేదో కాంట్రవర్సీలు అన్నీ సంక్షేమ పథకాలు పక్కకు పెట్టి కాంట్రవర్సీ విషయాలను హైలైట్ చేస్తూ ప్రజల మైండ్లను మొత్తం డైవర్ట్ చేస్తూ మన రేవంత్ రెడ్డి గారు పరిపాలన ప్రజా సంక్షేమ పరిపాలన కాదు, ప్రజా పరిపాలన కాదు. ఈ రోజు రైతులను చూస్తే రైతు బంధు పడక ఈ రోజు సంవత్సరం నుంచి వాళ్ళు చేపలు రోడ్డు మీద గడ్డ మీద పడే చేపలు కొట్టుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రజలకు సంక్షేమ పథకాలు అందట్లేదు. కావున దయచేసి ఈ రోజు మేము మీరు చేస్తున్న పథకాలు అమలు చేయట్లేదు ఉద్దేశంతో మీరు ఏవైతే హామీ ఇచ్చారో ఆ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మన మహాత్మా గాంధీ జాతిపిత అయినటువంటి మా మహాత్మా గాంధీకి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. మేము ఇది ఈ విధంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు మేడ్చల్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి ఆదేశం మేరకు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు నివాళులు అర్పిస్తూ, అదే రకంగా ఎవరు తెచ్చిన తెలంగాణ ఎవరు వెళ్తున్నారు, 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా సబ్బండ వర్ణాలు కలిసి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి తెచ్చినటువంటి తెలంగాణ 14 సంవత్సరాలు హోరా హోరి పోరాడి తావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చినటువంటి తెలంగాణ మహాత్మా గాంధీ ఎట్లా అయితే స్వాతంత్రాన్ని సాధించిండో అహింసావాదంతో, అదే యొక్క గాంధేయవాదంతో తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ 14 సంవత్సరాలు పోరాడడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ ప్రజలు అమాయకమా తెలియదు, మరి ఏందో తెలియదు, కానీ 1% ఓట్లతోటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లోకి రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ రాకముందు ఎన్నో హామీలు, 420 హామీలు, అదే రకంగా 6 గ్యారంటీలు, ఎన్నో అబద్ధాలు చెప్పి రూలింగ్లోకి రావడం జరిగింది. ఇవాళ చేస్తుంది ఏంటి? నిన్నటికి నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా, బహిరంగ సభలో కూడా మన ముఖ్యమంత్రి గారు ఎన్నో అబద్ధాలు చెప్పడం జరిగింది. ప్రజలు ఆ అబద్ధాలు చెప్తేనే నమ్ముతారని చెప్పి అబద్ధాల పేరు మీదనే రూలింగ్కి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఎందుకు మనము తలకాయ నొప్పి పెట్టుకున్నామా, ఈ కాంగ్రెస్ను ఎందుకు తెచ్చినామా అనేటువంటి ఆలోచన విధానంలో ఉన్నారు. ఇప్పుడు రేపు ఎలక్షన్ పెడితే, అసెంబ్లీ ఎలక్షన్ పెడితే మళ్ళీ సీఎంగా కేసీఆర్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఎప్పుడెప్పుడా ఈ యొక్క అసెంబ్లీ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, ఈ యొక్క రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు గద్దె దించాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. తెలంగాణ ప్రజల యొక్క అమాయకత్వంతో ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ ప్రజలు 4.5 కోట్ల ప్రజలు బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఏది చేయలేదు, పంట నీరు, సాగునీరు, అన్ని రకాల 1 to Z, A to Z ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లాంటి కేసీఆర్ను ఎందుకు దించినామా అని చెప్పి ఎన్నో పాటలు కడుతూ ఎన్నో సంఘాలు, ఎంతోమంది అన్ని కులాలు, సబ్బండ వర్ణాలు మళ్ళీ కేసీఆర్ను రూలింగ్లోకి తేవాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఓకే, అదే దానికి అనుగుణంగానే ఈరోజు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఒక మెమోరాండం సబ్మిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం అబద్ధాలు ఆడి 420 హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు ఇచ్చి నెరవేర్చలేదు కాబట్టి అవి వెంటనే నెరవేర్చాలి, లేకపోతే మిమ్మల్ని గద్దె దించుతామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గాంధీజీ వర్ధంతి సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై హింద్.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచనల మేరకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు మరియు విధంగా 420 హామీలు పేరుతో, ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ 6 గంటల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలుపరచకుండా, ముఖ్యంగా రైతులకు రైతు బంధు 15,000 ఇస్తామని చెప్పేసి మోసం చేసి 12,000కే పరిమితం చేసి, అది కూడా ఒక మీటింగ్లో, పొద్దుటి మీటింగ్లో టింగ్ టింగ్ 12 గంటల తర్వాత వేస్తామని చెప్పేసి, మళ్ళీ సాయంత్రం మీటింగ్లో మాట మార్చి మార్చి 31 అని చెప్పేసి ఈ యొక్క ఇప్పటికే రైతు బంధు 2 కిస్తీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు రైతులు వాళ్ళ యొక్క రైతు బంధు వస్తే గానీ వాళ్ళ యొక్క రైతు పంటలు పండించుకోలేని పరిస్థితి, ఈ యొక్క రైతులు మళ్ళీ ఆత్మహత్యల దిశగా పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క కేసీఆర్ గారి ప్రభుత్వము ఈ యొక్క దేశంలో ప్రపంచంలో ఎక్కలేని విధంగా రైతు బంధును అమలుపరిచి రైతే రాజు అనే రీతిగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే ఇప్పుడు మళ్ళీ రైతులను నట్టేట ముంచుతుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము. కాబట్టి ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క హామీలు కళ్ళబొల్లి కంబలు చెబుతూ మళ్ళీ మళ్ళీ జనాల్లోకి వస్తున్నారు. వాటిని మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. ప్రజలారా, మీరు మేల్కొనండి, చైతన్యపరిచి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. వారి యొక్క హామీలను నెరవేర్చేంత వరకు ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడుతూ మీ యొక్క వెన్నుదండుగా ఉంటుందని మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మేము ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల తరపున పోరాటం చేస్తామని ఈ యొక్క తెలియపరుస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
సంవత్సరం పాటు గడిచినా కూడా ఇప్పటిదాకా హామీలు ఏ ఒక్కటి కూడా జరగకపోవడం శోచనీయం. మరి 420 హామీలు ఇచ్చి జనాలను మభ్యపెట్టి నట్టేంట ముంచుతా ఉన్నారు. మరి రైతులను గోస అరిగోస చూసుకుంటూ కూడా మరి రేవంత్ రెడ్డి పాలన చాలా ఇడ్డూరంగా ఉంది. మరి 6 గ్యారంటీలు కాకుండా 420 హామీలు కాకుండా సంవత్సరం గడిచిన ఇప్పటిదాకా కూడా ఏ ఒక్కటి అమలు కాకపోవడం శోచనీయం. మరి వచ్చే రోజులలో మేము పార్టీ నాయకులం కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రులం కానీ తెలంగాణ అడుగున అడ్డుకొని తిరగనీయమని నేను ఈ రోజు ఈ యొక్క మీడియా తరఫున తెలియజేస్తున్నాను.